అండి. ఇందులో వచ్చేసి పేపర్కి సంబంధించిన ఐటమ్స్, అంటే పేపర్ అంటే టెక్స్ట్ బుక్స్ కావచ్చు, నోట్ బుక్స్ కావచ్చు, స్వీట్ బాక్సులు కావచ్చు, బయట నుంచి తీసుకొచ్చే పేపర్ ఐటమ్ ఉంటుంది కదా. అలాగే కవరు, పాలిథిన్ కవర్ కావచ్చు, కుర్కురే, చాక్లెట్, బిస్కెట్, శారీ కవర్స్ ఏమన్నా సరే ఇందులో ఈ రకమైనటువంటి ఈ బ్లూ డబ్బాలో మాత్రమే వేయాలి. పొడి చెత్త ఏదున్నా సరే మనిషి తయారు చేసినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ బ్లూ డబ్బాలో వేయాలి. అలాగే ఇది వచ్చేసి తడి చెత్తకు సంబంధించి దీంట్లో ఇది కిచెన్ వేస్ట్. కిచెన్ వేస్ట్ మన వంటగదిలో వచ్చేటువంటి వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేసి ఈ గ్రీన్ డబ్బాలో వేయాలి. సింపుల్గా ఏంటంటే సహజ సిద్ధంగా ప్రకృతి పరంగా వచ్చేటువంటి వేస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా ఈ గ్రీన్ డబ్బాలో వేయాలి. ఈ విధంగా వేసి మనకి మున్సిపల్ వాళ్ళకి సహకరిస్తే వీళ్ళు ఏం చేస్తారంటే తడి పొడిని డివైడ్ చేసేసి పొడి చెత్త రీసైక్లింగ్, తడి చెత్త కంపోస్ట్ చేసి మనకి జీరో వేస్ట్ మేనేజ్మెంట్ వచ్చేలాగా కృషి చేస్తారు. Thanks అండి.
అనేది.
చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వచ్ఛ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి స్వచ్ఛదనం పచ్చదనంలో కార్యక్రమంలో భాగంగా ఆరో వార్డు నందు గౌరవ కలెక్టర్ గారు, అలాగే కమిషనర్ గారు, చైర్పర్సన్ మేడం, పబ్లిక్ అందరూ కలిసి స్వచ్ఛ శ్రమదాన యాక్టివిటీ చేయడం జరిగింది. తదనంతరం వార్డు ప్రజలకి అవగాహన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. తర్వాత స్వచ్ఛదనం స్వచ్ఛదనం అలాగే పచ్చదనం కార్యక్రమంలో భాగంగా వార్డు ప్రజలకు తడి పొడి చెత్తపై అవగాహన కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి ఈ యొక్క ప్రోగ్రాం చేయడం జరిగింది. సో తడి పొడి చెత్త అంటే ఏంటంటే మన ఇంటి నుంచి వచ్చేటువంటి చెత్త ఏదున్నా సరే ఒక నిమిషం పాటు ఆలోచించి మన ఇంటి నుంచి వచ్చే చెత్తను తడి పొడి చెత్తగా వేరు చేయాలి. పొడి చెత్త అంటే పేపర్, ప్లాస్టిక్ మేజర్. పేపర్కు సంబంధించిన ఏ ఐటమ్ అయినా, ప్లాస్టిక్ సంబంధించిన ఏ ఐటమ్ అయినా వేరు చేసి మున్సిపల్ వాళ్ళు ఇచ్చినటువంటి బ్లూ డబ్బాలో మాత్రమే పొడి చెత్త వేయాలి. అలాగే తడి చెత్త అంటే కిచెన్ వేస్ట్. కిచెన్ వేస్ట్కి సంబంధించిన ఏదైనా సరే కిచెన్లో వచ్చే కిచెన్ వేస్ట్కి సంబంధించి ప్రతి ఒక్క ఐటమ్ కూడా మున్సిపల్ వాళ్ళు ఇచ్చినటువంటి గ్రీన్ బిన్లో మాత్రమే వేయాలి. ఈ విధంగా మన ఇంటి నుంచి వచ్చేటువంటి చెత్తను తడి పొడి చెత్తగా వేరు చేసి పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారాలు. Municipal chairperson Kapu Seethalakshmi, Kothagudem. Telangana government ఐదో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు కూడా స్వచ్ఛదనం పచ్చదనం మీద ప్రోగ్రామ్ చేయటం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగా జిల్లా కలెక్టర్ డైనమిక్ ఆఫీసర్ అయినటువంటి జితేష్ వి పాటిల్ గారు ఇచ్చినటువంటి ఆదేశానుసారం ముప్పై ఆరు వార్డులలో కూడా ఈ రోజున ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా నాకు ఓటు వేసి గెలిపించినటువంటి నా వార్డు ఆరో వార్డు, నా మదర్ వార్డు. ఈ రోజున జిల్లా కలెక్టర్ గారు ఇక్కడికి రావటం మా ఆరో వార్డు ప్రజలు మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఒక జిల్లా కలెక్టర్ అయ్యుండి ఈ రోజు వచ్చి శ్రమదానం ఫోటోలకి ఫోజులు ఇచ్చినట్టు కాకుండా చక్కగా గంటన్నర పాటు ఇక్కడ శుభ్రమయ్యే అంతసేపు కూడా మాతో పాటు పార్టిసిపేషన్ చేసి చక్కగా మాకు పని చేసి పెట్టిన జిల్లా కలెక్టర్ గారికి మా ఆరో వార్డు తరపున, అదేవిధంగా కొత్తగూడెం కౌన్సిల్ తరపున, మా అధికారుల తరపున కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. దీనిలో భాగంగా తడి పొడి చెత్తలు వేరు చేసి ఇచ్చే బాధ్యత ప్రతి ఇంటి అక్కకు చెల్లికి కూడా ఉన్నది. ఎందుకంటే మనం గతంలో డస్ట్బిన్లు కూడా ఇవ్వడం జరిగింది. తడి పొడి చెత్తలను వేరు చేసి ఇచ్చే బాధ్యత ప్రతి మహిళపై ఉన్నది. తడి చెత్త అంటే ఏంటి, పొడి చెత్త అంటే ఏంటి, ప్రతి ఇంటికి కూడా అవేర్నెస్ కల్పించాము. తడి చెత్త అంటే మనం తయారు చేసింది, ప్రకృతి సిద్ధంగా వచ్చినటువంటిది మొత్తం కూడా తడి చెత్త. మనము ఇంట్లో వండింది రైసే కావచ్చు, కర్రీసే కావచ్చు, ఇవన్నీ కూడా మనం తయారు చేసింది. అవన్నీ కూడా తడి పొడి చెత్తలుగా సెగ్రిగేషన్ చేసి ఇచ్చినట్టయితే అది డిఆర్సీసీకి వెళ్ళి కంపోస్ట్గా తయారయ్యి వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ తడి పొడి చెత్తలపై అవగాహన కల్పిస్తూ ఆర్పీలు, అంగన్వాడీలు అందరూ కూడా తిరుగుతూ ఉన్నారు. వారందరూ కూడా వారికి సహకరించి ప్రతి ఒక్క ఇంటి నుంచి తడి పొడి చెత్తలు కూడా వేరు చేసి ఇచ్చే విధంగా చూడాలని కూడా ఒక పిలుపునివ్వటం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఈ ప్లేస్ ఈరోజు శ్రమదాన కార్యక్రమం చేసినటువంటి ప్లేసు సింగరేణి ల్యాండ్. అది గతంలో ఇక్కడ చక్కటి గ్రంథాలయం కూడా ఉండేది. అది మొత్తం కూడా డిస్మాండిల్ అయిపోయి ఇళ్ల మధ్యలలో ఫెన్సింగ్ చేసి ఉన్నది. ఇది గౌరవ జిఎం సింగరేణి జిఎం గారితో కూడా మాట్లాడటం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి ఈ రోజున ఈ యొక్క ప్లేస్లోనే శ్రమదానం చేశారు. రానున్న రోజుల్లో జిల్లా కలెక్టర్ గారు మాట ఇవ్వటం జరిగింది. ఇక్కడ అంగన్వాడీ సెంటరే కానివ్వండి, లేకపోతే గ్రంథాలయాన్ని పూర్వ వైభవం వచ్చే విధంగా చూస్తానని గౌరవ జిల్లా కలెక్టర్ గారు మాట్లాడటం జరిగింది. మా వార్డు ప్రజల తరపున జిల్లా కలెక్టర్ గారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాము. ఈ ఐదు రోజుల్లో భాగంగా మనకి ఏ అయితే సమస్యలు వార్డులలో మేజర్గా ఉన్నాయో వాటిని తీసుకుని ఆ పనులు చేయటం జరుగుతూ ఉన్నది. ముప్పై ఈ ఒక్క వార్డే కాదు, కొత్తగూడెం టౌన్లో ఉన్నటువంటి ముప్పై ఆరు వార్డులలో కూడా ఈ రోజున ఇదే పద్ధతిలో పనులు జరుగుతూ ఉన్నాయి. మన కొత్తగూడెంని ఇంకా మాకు ఐదు నెలల కాలం ఉన్నది. ఐదు నెలల్లో మేము అనుకున్న విజన్ని చూడటానికి మరి ఇంకా ఎన్నో అవార్డులు తీసుకోవడానికి కూడా చూస్తూ ఉన్నాము. ఈ ఈ చక్కటి అవకాశాన్ని కల్పించిన ప్రభుత్వానికి, అదే విధంగా ఎమ్మెల్యే గారికి, జిల్లా కలెక్టర్ గారికి, నాకు సహకరిస్తున్నటువంటి అధికారులకి, నా వార్డు ప్రజల అక్క చెల్లెళ్లకు, ప్రెస్ ప్రెస్ రిపోర్టర్లకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాను. Thank you.